హలో
నమస్తే నరేష్ అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్
గుడ్ మార్నింగ్ అన్న. ఎన్ని రోజులు అవుతుందన్న మీకు ఫోన్ చేయబట్టి? అసలు ఫోనే
అన్న. ఇలా కలిసిందిగా ఫస్ట్ కాల్ నువ్వే.
అన్న. ఫస్ట్ ఫోన్ చేసినా ఫోన్ కలిసింది అన్న ఈరోజు, సంతోషం అన్న.
అదే అదే అందులో ఫస్ట్ కాల్ నేను ఇట్లా తీసుకోగానే నువ్వే మాట్లాడుతున్నావు అన్న.
Thank మాదే ఫస్ట్ కాల్ అన్న.
చెప్పండి అన్న.
అన్న అయితే మాకు మా మమ్మీ మీద డాడీ మీద ఒక ఫైవ్ లాక్ లోన్ ఉందన్న హెచ్డిఎఫ్సి.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్. ఈ లోలు కౌబాయ్ ఎక్కువ ఉన్నాడు, క్యాప్ లేని కౌబాయ్ రేవంత్ రెడ్డినా? ఒక్క సెకండ్ అన్న. ఎయిర్ షోలనా? Okay okay okay. నేను గిది చూస్తా నేను పైన గీ ఫోటో ఎందుకు వేసిర్రు మరి? ఏమన్నా వదినమ్మ కూడా లేదు పక్క పొంటి డ్యూయట్ సాంగ్ అనుకున్నాను నేను. హలో అన్న చెప్పన్నా.
అన్న అది అయితే మా అమ్మ పేరు మీద నాన్న పేరు మీద ఒక ఐదు లక్షల లోన్ ఉందన్న క్రాప్ లోనే.
ఐదు లక్షలు ఉందా
ఐదు లక్షలు ఉంది అన్న.
అన్న?
జాయింట్ అకౌంట్ ఉంది అన్న, ఇద్దరికి టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఉంది.
అదే
అది జాయింట్ అకౌంట్ ఉంది ఇద్దరు ఇద్దరి మీద.
ఓకే.
అయితే మూడు లక్షల ఎనిమిది వేలు కట్టేసిన అన్న, దాదాపు కట్టి ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది.
అవునా?
అది కూడా నా కర్ అది కూడా నా కర్మ కొద్దీ చిట్టి లేపి కట్టినా అన్న. ఇప్పుడు ఆ చిట్టి కట్టలేక ఇటు ఇది మాఫీ కాక నాకు ఇబ్బంది అవుతుంది అన్న.
ఎన్ని లక్షలు కట్టినావు గట్టిగా చెప్పన్న జర. ఈ రైతులకు కాదు అసెంబ్లీకి వినబడాలి ఆ సన్నాసులకి, గట్టిగా చెప్పు.
మూడు లక్షల ఎనిమిది వేలు కట్టినా అన్న టూ మంత్స్ బ్యాక్.
ఒక రైతు అన్న నీకు భూమి ఎంత ఉంది?
భూమి అన్న ఎనిమిది ఎకరాలు ఉంది, మేము ముగ్గురం అన్నాములం అన్న.
రైట్, అదే అదే ఇక ఎనిమిది ఎకరాలు అంటే మనిషికి రెండున్నర అంతే కదా.
అంతే అన్న, ముగ్గురం అన్నదమ్ములము.
ఒక్కసారి చూడండి, మూడు లక్షల రూపాయల్ని ఈ దొంగలు చెప్పిరని చెప్పి బ్యాంకు కట్టేసి వచ్చిండు రైతు, లైన్లో ఉన్నాడు.
అది కూడా చిట్టి లేపి కట్టినా అన్న.
నువ్వు అన్న నువ్వు మూడు లక్షలు నీ దగ్గర ఉండి కట్టినవా లేకపోతే బంగారమా లేకపోతే అతగారు ఇచ్చినాయా నేను అంటలేనే. మూడు లక్షల రూపాయలు అంటే మామూలు విషయం కాదు.
అన్న మూడు లక్షల ఎనిమిది వేలు అన్న.
ఆ దొంగలు ఇస్తామన్న రెండు లక్షల కోసానికి నువ్వు మూడు లక్షల రూపాయలు కట్టొచ్చినావు.
అవునన్న, అయితే అన్న
ఒక్కరికైనా సిగ్గుశరం ఉందా అన్న? మరి పాపం లక్షల రూపాయలు బ్యాంకులకు కడుతురు, వీళ్ళకి ఏదైనా మాఫీ మాట్లాడదాం, వీళ్ళకి ఏమైనా చెప్దామో డేట్ ఇద్దామని అనుకుంటారు ఒకడన్నా?
అన్న జరగకపోతే మీ మీద హోప్తోనే ఇప్పటివరకు మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు మీ ఆరు నిమిషాలు మీకు కాల్ చేస్తున్నా, ఇవాళ కలిసింది.
అన్న నేనేం చెప్పినా అన్న, రెండు లక్షల పైన చెయ్యకపోతే నేను ఎట్టి పరిస్థితులలో ఊరుకునేటోని కాదు.
ఆ రేవంత్ రెడ్డి అయిపోయింది అన్న.
మీ రైతుల నుంచి ఒత్తిడి ఇట్లనే రావాలి, నేను ఇట్లనే మాట్లాడుతున్నాను, ఇట్లనే తెలవాలి. ఇంకొకటి, కట్టిన వాళ్లకు మాత్రం ఖచ్చితంగా వేయాలన్నా.
అన్న చెయ్యాలన్న, అది మీ మీద నమ్మకంతోనే ఇంకా హోప్ ఉందన్న ఇప్పటి వరకు కూడా
అరే నేనేమంటున్నా, రేపు పొద్దున రేపు మార్నింగ్ లైవ్లా, ఇప్పుడు ఇలా అసెంబ్లీ సమావేశాల్లో ఏముంటుందో చూస్తాం కదా, రేపు మార్నింగ్ రెండు లక్షల కంటే పైన వాళ్ళ కోసానికి ఏం మాట్లాడుతారో మీరు చూడరు.
అన్న.
ఎందుకంటే వాళ్ళ ఆనాడు ఏం చెప్పారు, కడితే ఎప్పుడు పడితే ఏం చెప్పారు, ఎప్పుడు షెడ్యూల్ ఇస్తామని చెప్పారు, ఏ దొంగ ఏ మాటలు అన్నాడో మొత్తం డిస్ప్లే చేసుకుంటే రేపు ఒక ఆట ఆడుకుందామన్న, ఓకేనా?
అవునన్న. అన్న మీ మీద నమ్మకం ఉందన్న, అంతే. వాళ్ళ మీద నమ్మకం ఎప్పుడో అయిపోయింది.
ఖచ్చితంగా అన్న మీరు ఎట్లా చెప్పిండ్రు ఎందుకు చేయరని చెప్పి బరబ్బర్ అడుగుదామన్నా.
ఆ తుమ్మల నాగేశ్వరరావు, ఈ రేవంత్ రెడ్డి అన్న, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి కష్టంగా మేము సిద్ధంగా ఉన్నామన్న ఈ రోజు నుంచి వెళ్ళి.
అన్న నువ్వు మూడు లక్షలు కట్టినావు, నీ బాధ నాకు ఎరక అన్న, నువ్వు ఏడుకన్నా వస్తావు, ఇక తప్పదు, అది పరిస్థితి అట్లాంటిది ఇక.
అన్న అదే అదే బాధ ఉందన్న. ఇప్పుడు ఇంటికాడ ప్రెషర్ అవుతుంది నాకు ఇప్పుడు
ఇప్పుడు కట్టనోళ్ళు సరే వాళ్ళు ఏమనుకుంటారంటే వస్తుందేమో వస్తే చూద్దాం తీ అని ఉన్నది, కానీ కట్టిన వాళ్ళకి ఎంత బాధ అన్న.
ఇప్పుడు నాకు అది కాదన్న, మా అన్నాములతో నేను నడిపోనన్న, మా అన్నాములతో నాకు ఇబ్బంది ఉన్నది. అవరా అదనంగా కడితే అవి ఇప్పుడు అది ఈఎంఐ తాపుకో ఇయర్కి ఒక్కిస్తే కట్టుకుంటుంటాం కదా, నువ్వు మాఫీ అయిందని కడితే ఎందుకు రా అని చెప్పి వాళ్ళు నన్ను గొడవ పెడుతున్నారు ఇప్పుడు.
మరి ఇప్పుడు చూడు, ఇప్పుడు అంటే ఇంట్లో నేనేమంటా, ఇంట్లో అన్నదమ్ములను కూడా కలిసి ఉండొద్దని చెప్పి ఇట్లా తయారు చేసినాడు ఈ దొంగ.
అదే అన్న, ఇప్పుడు నాకు మాకు మాకు మధ్యలో ఇప్పుడు ఇబ్బంది విభేదాలు వస్తున్నాయి.
లేనిపోని లేనిపోని తెచ్చిపెట్టిండ్రు. ఇప్పుడు మిమ్మల్ని పైసలు కట్టించి ఆగంలో పడేసారు మిమ్మల్ని.
నేను వాళ్ళ మాటలు చెప్తే వాళ్ళు వినకుండా కూడా అరే కడదాం రా భయ్, మాఫీ అయితే రెండు లక్షలు పెద్ద అమౌంట్ కదా అని చెప్పేసి కట్టినా అన్న.
నేను సేమ్ ఏమంటారు అది వాడోడో ఏమంటారు కదా, తలుగున్నది ఇంట్లో అని బర్రెని కొన్నాడట మనసు ఉంటాడు.
ఇప్పుడు ఆడికి వచ్చింది అన్న కథ. ఇప్పుడు
ఆ మసాలా పొట్ల ముందు ఐదు రూపాయలు అని పోయి చికెన్ తెచ్చుకుంటాడు నూట యాభై రూపాయలు పెట్టి.
ఆ బర్రె పాలిచ్చేది లేదు, మనం పిండుకున్న లేదు, అమ్ముకున్నది లేదు.
అది పా బర్రె అయితే ఇంకా అయితే దున్నపోత అయింది, అది తెచ్చుకున్నాం కానీ దున్నపోత అయింది, ఎగదంతుంది అది, మూతి మీద దంతుంది అది.
ఆ అట్లా అయింది అన్న. ఇప్పుడు ఇప్పుడు అదే పరిస్థితి అయింది నాది. ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు మా అన్న ఇద్దరితో నాకు ప్రెషర్ అవుతుంది ఇంట్లో. అదనంగా మూడు లక్షల రూపాయలు చిట్లు లేపి కట్టినావు
అన్న ఇక అన్నలకు చెప్పు, అన్నలకు చెప్పు, తమ్మునికి చెప్పు. నరేష్ అన్న చెప్పిండు ఖచ్చితంగా ఆయన ప్రయత్నం చేస్తుండు, ఎట్టు పక్క వాళ్ళు చేయకుండా పోరు, చేపిద్దాం, నువ్వేం బాధపడకు.
అన్న. అన్న మీ మీ మీద నమ్మకంతోనే ఉన్నామన్న ఇప్పటికి కూడా. మీరు చెప్పిన మాట పట్టుకొని తెల్లారి కొంచెం బాగా మంచి అయింది. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఏమనిపించింది, ఇక అయిపోయింది ఇక కాదు ఇక అనిపించింది.
అయిపోయింది అనుకోరు కదా.
తెల్లారి మీ న్యూస్ చూసిన తర్వాత నరేష్ అన్న చెప్పినట్టు అవుతుంది ఖచ్చితంగా అని అనిపించింది అన్న. హోప్తో ఉంది ఇప్పటికి.
నేను నేను ఇంటర్నల్ సమాచారం తీసుకొచ్చే చెప్పిన, నేను పక్కా మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది.
అదే అన్న. అది అన్న ఇంకో విషయం, మా ఏఈఓకు రోజు కాల్ చేస్తున్నా, ఒక త్రీ డేస్ చేసిన, నిన్న టూ డేస్ బ్యాక్ అయితే లిఫ్ట్ చేసింది మేడం. ఇట్లా టూ ల్యాక్స్ ఏమో ఉన్న వారికి ఏమన్నా అప్డేట్ వచ్చిందంటే ఏం రాలేదన్నమాట మేడం అడిగితే.
రాలే మరి. నేనేం చెప్పింది తెలుసా, ఏమి వచ్చిందని చెప్పలే. వాళ్ళు వాళ్ళు రైట్ రైట్ అంటే నువ్వు అట్లా కనుక్కోకు.
ఒకసారి కనుక్కున్నట్ల మీరు చెప్పిన లైవ్లో అన్నారు కదా అన్న.
ఏఈఓలు మెట్ట మెసేజ్ల స్క్రీన్ షాట్లు నేను చూపించిన కదా, అది చూపెట్టి మరి ఆ ఏఈఓకి వస్తుంది ఎట్లా, నీకు రాదు ఎట్లా అని అడిగి నీకు వచ్చిందా లేదా కనుక్కొని చెప్పు అట్లా.
అవునన్న. అన్న ఓకే అన్న, ఇప్పుడు అట్లా అడుగుతా మీరు చెప్పారు కదా అన్న.
ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ పంపమంటే నువ్వు వాట్సాప్లో నన్ను హాయ్ అన్నని పెట్టు. ఏఈఓ అని పేరుండి ఆయన నెంబర్ ఉండి ఆయన పంపిన స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, అది ఇంపార్టెంట్.
ఓకే అన్న. అవునన్న.
ఆ ఏఈఓ మనం తయారు చేసి పెట్టిండా, తప్పు చేసిండా, మనల్ని మిస్ మిస్గైడ్ చేస్తుర్రా దొంగలది, మరి తెలియాలి కదా. ఒక దగ్గర వచ్చి ఒక దగ్గర ఇప్పుడు చాలామంది నా లైవ్లో చూసి ఉంటారు, ఎంతోమంది అన్న మాకు కూడా వచ్చింది మా గ్రూప్లలో అని చెప్పిరా లేదా, మా మాకు కూడా మా ఏఈఓ కూడా చెప్పిండని చెప్పిరా లేదా.
అవునవును అవునవునన్న. అన్న ఇంకొక డౌట్ ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు అయ్యే ఛాన్స్ అయితే ఒకవేళ ఉంది కదా అన్న, మనం ఇట్లా కొట్లాడితే
అన్న కొట్లాడకున్నా కూడా అవుతుంది, కానీ మనం దాన్ని గట్టిగా చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం.
అన్న. ఓకే, ఈ ఈ నమ్మకం చాలు అన్న. ప్రయత్నం చేద్దాం అన్న, ఎప్పటికి చేద్దాము
ఎందుకు తెలుసా, కొట్లాడకుండా చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏమంటారు తెలుసా, ఆ ఇక నరేష్ ఒక్కడు కొట్లాడితేనే మేము వేసినామా, ఇరవై ఒక్క వేల కొట్లాడు వాడు చెప్తేనే వేసినామా అని చెప్తారు అన్నట్టు.
అన్న. ఏ ఒక్కరు కూడా మాట్లాడతలేరు అన్న, విలేకరులు కానీ ఎవరు కానీ, ఒక మీరు తప్ప.
ఇప్పుడు కూడా వాళ్ళకి చేయాల్సిన పరిస్థితి ఉన్నది. మనం కొట్లాడ కొట్లాడకుండా చేస్తారు, కానీ మనం ఎందుకు చేస్తున్నామంటే ఇంకా వెయిట్ చేస్తున్నాం, తెలవాలని ఒత్తిడి వేస్తున్నాం అంతే.
అంతే అంతే అన్న, మీ మీద నమ్మకంతోనే ఉన్నాను ఇప్పటికైతే నేనైతే.
ఓకేనా? ఓకే అన్న, కానీ జగిత్యాలనా, thank you అన్న, thank you.
మా జగి జగిత్యాలన్న. అన్న Thank you అన్న.
సో వాడు ఇస్తా అన్న రెండు లక్షల కోసానికి మూడు లక్షలకు పైగా కట్టి పాపం రైతు వెయిట్ చేస్తూ ఉన్నాడు. హలో అన్నా, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న, నా పేరు దేవేందర్.
దేవేందర్ అన్న చెప్పనా?
నేను పెట్రోల్ బంక్ నుంచి మాట్లాడుతాను, చెప్పరా అన్న ఒకసారి.
ఆరే ఇక్కడ పెట్రోల్ బంక్లో పనిచేస్తా అని చెప్పినావు అన్న.
దేవేందర్ మాట్లాడు. అన్న.
మరి డ్యూటీలు ఉంటే తర్వాత మాట్లాడన్నా, డ్యూటీలు ఉన్నావా?
ఏ లేదన్న, డ్యూటీ డ్యూటీ అయిపోయింది.
అయిపోయిందా?
అయితే ఇప్పుడు రెండు లక్షల పైన వాళ్ళు ఇప్పుడు మనమే కట్టినాం కదా అన్న. ఇప్పుడు మన ఇప్పుడు ఒక టెన్ క్రోర్స్ దాకా, అదే పదివేల కోట్ల దాకా కట్టినాం అన్న మనం.
పదివేల కోట్లు కాకుండా కానీ దాని లెక్కేందో తీద్దాం, ఎందుకంటే తెలియదు కదా ఒక్కొక్క రైతు.
అంటే ఇక మనం ఇక మనం అడ్జస్ట్ చేసి మనకు తెలియదు కదా.
నేనేమంటున్నా, బయట ఇప్పుడు ఒక్కొక్క రైతు ఒక్కో బ్యాంకులో తీసుకున్నాడు కదా,
ఇప్పుడు అన్న అన్న చెప్పిండు కదా మూడు లక్షల పైన కట్టినా అని చెప్పిండు. అసొంటి మనిషి అసొంటి అసొంటి వాళ్ళు ఎంతమంది కట్టి ఉంటారు?
ఉంటారు అంటే అందరు మూడు లక్షలు కట్టి ఉండరు, యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష, రెండు లక్షలు ఇట్లా కూడా ఉన్నారు.
నేను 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 కూడా యాభై నాలుగు వేలు కట్టినా అని చెప్పిన అన్న నేను.
ఎగ్జాక్ట్లీ. అయితే ఇట్లా యాభై వేలు యావరేజ్ తీస్తే ఎంత ఉంటుంది అనేది చూడాలి, అండ్ ఎంతమంది రైతులు కట్టారో తెలుస్తుంది.
అదే నేను మార్టిగేజ్ లోన్ తీసుకొని ఆ లోన్ తీసుకొని దీన్ని కట్టినా అన్న.
ఓకే
ఇప్పుడు మళ్ళీ నాకు ఈఎంఐ నేను ఆరు నెలలకు ఒకసారి డెబ్బై వేలు డెబ్బై వేలు కట్టుకుంటున్నా అలాగే.
ఓకే. ఇప్పుడు కట్టినైనా బాధ విన్నావు కదా, కట్టినైనా బాధ విన్నావు కదా,
ఇక అన్న అన్న అర్థం కాలే.
ఇప్పుడు కట్టినా అని చెప్పిన బాధ విన్నావు కదా అంటున్నా ఇప్పటిదాకా.
అయినా అన్న.
సరే, కట్టిన వాళ్ళకి అయితే వెయిట్ చేద్దాం, సరేనా?
ఇప్పుడు మరి గైడ్ లైన్స్ ఇప్పుడు ఇస్తారంటారా ఇయ్యరంటారా? ఇప్పుడు ఇప్పుడు
అసెంబ్లీలో మన వాళ్ళు ఏం మాట్లాడతారో చూద్దామన్నా, ఈ వారం రోజులలో మొత్తం బయటకు వస్తుంది చూడు.
అయితే నేను ఒకటి నిన్న ఎన్టీవీలో ఒకటి మన తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు నైట్.
చూసినా, నేను కూడా చూసిన. అవు,
నేను ఇప్పుడు నేను ఆల్రెడీ నీకు పెట్టినా అన్న, నువ్వు మీరు చూసిల్లో లేదా అని నేను వాట్సాప్ కూడా పెట్టినా.
నేను నేను చూసిన నేను చూసిన
అది కూడా ఒకసారి ప్లే చేయన్న. అది మరి అసలు రెండు లక్షల పైన అని అన్న మొత్తం క్లియర్ చేసినా అని చెప్తాను మరి ఎట్లా?
<laughs> సరే, నేను ప్లే చేస్తాలే. సరే, ఆయన అన్నమాట ఏందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అది క్లియర్ చేసినా అని చెప్పేస్తుండే. మరి మరి రెండు లక్షల పైన వాళ్ళు ఉన్నారు, ఇంకా చేసేటోళ్ళు ఉన్నారు కూడా అని చెప్తలేడు ఎన్టీవీలో. ఆయన కూడా ఒక మాట మరి రెండు లక్షల పైన వాళ్ళు కడతా ఇస్తారా అయ్యారా సార్ అని ఒక్క ముచ్చట అడిగేది ఇంకా క్లారిటీ వచ్చేది ఉండే.
అడగలేదు నేను. అదే అంటే మా జర్నలిస్టులకు అంటే నేనేమంటున్నా, ఈయన అడగొద్దని చెప్పిరేమో నాకు అనుమానం వచ్చింది అక్కడ. ఆ ప్రశ్న తప్ప
ఆయన అక్కడ దాకా తీసుకొచ్చిండు, మంచి మంచి ప్రశ్నలు వేసిండు. కానీ కాకపోతే ఆయనతో కదా ఒక్కొక్కటి అడిగేది ఉంటే ఆ జనాలకు కూడా క్లారిటీ వచ్చు కదా.
ఆ ప్రశ్న తప్ప ఏదైనా అడుగు, అది తప్ప ఏదైనా అడుగు అని అన్నట్టున్నట్టు అనిపించింది నాకైతే. లేదా అది అడగొద్దు, దానికి నా మాకు ఇబ్బంది ఉన్నదని చెప్పి కావాలని చెప్పి ఉండొచ్చు, లేదా మా జర్నలిస్టు సోదరునికే తలకేసాక పని చేసి ఉండకపోవచ్చు.
అదే అదే సార్.
అన్ని అందరూ అందరూ ఒక తరీకాలు ఉండరు కదా.
ఇప్పుడు ఏమైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎవరు ఏ మీటింగ్ పెట్టినా కూడా రెండు లక్షల పైన వాళ్ళు ఉన్నోళ్ళు అని కూడా ఒక ఒక ముచ్చట కూడా తీసుకొస్తారు, మొత్తం అయిపోయింది అన్నట్టు తీసుకొస్తారు మరి.
సరే, తీసుకురండి తీసుకురండి, మనం ఊకోవద్దు, సరేనా?
అదే అన్న, నేను మా నాన్నకు ఫోన్ చేసి అన్న బాబుకి ఇట్లా అయిందా అని అయిందని అంటే ఎవరు ఎక్కడ అయిందిరా, ఎవడు ఎవడు తప్పు చేస్తాను, ఎవడు చేసినోడే లేడు, అది ముచ్చట చేసినోడు లేడు అంటే మా నాన్నకు ఫోన్ చేస్తున్నా నేను.
ఎవరు ఎవరు అంటారు ఆ మాట?
నేను ఇక్కడ హైదరాబాద్ ఉంటా కదా.
నాన్ననా? Okay okay.
ఎవరు దీన్ని ముచ్చట అంటే మాది ఇప్పుడు మా నాన్నది నాది ఒకటైంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ నాది రెండు లక్షల పైన అయింది అన్న, లేకపోతే నాది లక్ష లక్ష లోపే ఉండు, రెండు లక్ష ముప్పై తీసుకున్నాను నేను.
ఉంటుండే, నీది అయిపోతుండే, నీకు నీకు మంచిగా అయిపోతుండే.
ఇప్పుడు రేషన్ కార్డు ఆధారంగా తీసుకొచ్చి ఇప్పుడు నాకు రెండు లక్షల పైన తీసుకొచ్చిండు మొత్తం.
అదే అదే సరే అన్న, ఓకే, అవుతుంది, నేను చెప్తాను నీకు డీటెయిల్స్ రాగానే.
సరే అన్న, ఓకే అన్న, thank you అన్న.
okay.